చాలులే నిదురపో జాబిలి కూనా, ఆ దొంగ కలవరేకుల్లో తుమ్మెదలాడేనా, నీ సోగ కనుల రెప్పల్లో తునిగలాడేనా. చాలులే నిదురపో జాబిలి కూనా, ఆ దొంగ కలవరేకుల్లో తుమ్మెదలాడేనా, నీ సోగ కనుల రెప్పల్లో తునిగలాడేనా, తుమ్మెదలాడేనా, తునిగలాడేనా. అంత దవ్వు నుంచే అయ్యడుగులు తెలిసేనా, ఓసి వేలెడేసి లేవు బోసి నవ్వులదానా. అంత దవ్వు నుంచే అయ్యడుగులు తెలిసేనా, ఓసి వేలెడేసి లేవు బోసి నవ్వులదానా. మూసే నీ కనుల ఎటులా పూసే నే నిదరా అదరా జాబిలి కూనా, ఆ దొంగ కలవరేకుల్లో తుమ్మెదలాడేనా, నీ సోగ కనుల రెప్పల్లో తునిగలాడేనా, తుమ్మెదలాడేనా, తునిగలాడేనా. అమ్మను బులిపించి నీ అయ్యను మరిపించావే, కానీ చిట్టి తమ్ముడొకడు నీ తొట్టిలోకి రాని. అమ్మను బులిపించి నీ అయ్యను మరిపించావే, కానీ చిట్టి తమ్ముడొకడు నీ తొట్టిలోకి రాని. ఔరా కోరికలు కలలు తీరా నిజమైతే అయితే జాబిలి కూనా, ఆ దొంగ కలవరేకుల్లో తుమ్మెదలాడేనా, నీ సోగ కనుల రెప్పల్లో తునిగలాడేనా, తుమ్మెదలాడేనా, తునిగలాడేనా, తుమ్మెదలాడేనా, తునిగలాడేనా. ఓహో.
నిదురకన్నుల పసిపాప హంసతూలికా తల్పాన్ని మరిపించే అమ్మ ఒడి ఊయలగా తీయని కలల తలపులలో జాబిలి కౌగిలిలో తారల సాంగత్యంలో నిదురించు సన్నివేశం ఈ గీత రహస్యం. కెవి మహదేవన్ గారు స్వరపరిచిన ఈ గీతం కోయిలమ్మ సుశీలమ్మ ఆలపించింది. రెండు విధాలుగా ఈ పాట చిరస్మరణీయం. అదే ఈ వీడియోకు ప్రాతిపదిక. మహదేవన్ మామ సంగీతంలో ఎంపిక చేసుకున్న అద్భుతమైన ట్యూన్, ఏర్చి కూర్చిన నోట్ శ్రావ్యతను పెంచి గీతాలను అజరామరం చేశాయి. ఉండమ్మ బొట్టు పెడతా సినిమా తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతుంది. ఈ సినిమాలో పాటలు తరతరాల వారసత్వ ప్రతీకలు. దేవులపల్లి సాహిత్యం ఉన్నతమైన భావాలను అందంగా, మృదువుగా, హృద్యంగా వ్యక్తపరుస్తారు. భావసుందరమైన సినీ పాటల సృజన జనరంజకంగా ఉంటుంది ఆయన కలంలో. గాన ప్రపంచంలో అప్పుడే అడుగుపెట్టిన రోజులలో సుశీలమ్మ స్వరం ఒక కదలీపాకం, లావణ్యభరితం, సుందర సౌందర్య మాధురి మహిమ. స్త్రీమూర్తి మూర్తిమత్వం సువర్ణ సంజాత అవిరళ కరుణకమలాల ప్రతిరూపం. కన్ను మూసింది లేదు, నిన్ను మరచింది లేదు, నీ తోడు. ఓ ప్రియతమా. హేమంతమేగే చేమంతి పూచే ఈనాడు, మేఘాలు తొలగే నెలరాజు వెలిగే ఈరే. హేమంతమేగే చేమంతి పూచే ఈనాడు, మేఘాలు తొలగే నెలరాజు వెలిగే ఈరే.
అయినా జాలి లేదేల ఇకనైన రావేలా, కన్ను మూసింది లేదు, నిన్ను మరచింది లేదు నీ తోడు. అది సుశీలమ్మ గారి అద్భుత గాత్రం. సాక్షి చిత్రంలో ఇంకా చాలా మృదు మాధుర్యంతో శ్రోతలను ఓరలాడించే ఒక పాట ఉంది. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా, నీకు నేనుంటా వెయ్యేళ్ళు తోడుగా నీడగా, అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా. నా మెడలో తాలిబొట్టు కట్టరా, నా నుదుట నిలువు బొట్టు పెట్టరా, నా మెడలో తాలిబొట్టు కట్టరా, నా నుదుట నిలువు బొట్టు పెట్టరా, నీ పెదవి మీద సిరునవ్వు చెరగదురా, నా సిగ పువ్వుల రేకైనా వాడదురా వాడదురా, బతకరా బతకరా పచ్చగా. చల్లని ఐరేనికి మొక్కరా, సన్ని కళ్ళు మీద కాలు తొక్కరా, చల్లని ఐరేనికి మొక్కరా, సన్ని కళ్ళు మీద కాలు తొక్కరా, చల్లనేల కంట నీరు వద్దురా, నా నల్ల పూసలే నీకు రక్షరా రక్షరా, బతకరా బతకరా పచ్చగా.
నా కొంగు నీ చెంగు ముడివేయరా, నా చెయ్యి నీ చెయ్యి కలపరా, నా కొంగు నీ చెంగు ముడివేయరా, నా చెయ్యి నీ చెయ్యి కలపరా, ఏడడుగులు నాతో నడవరా, ఆయముడైనా మన మద్దికి రాడురా రాడురా, బతకరా బతకరా పచ్చగా, అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా, బ్రతకరా బ్రతకరా పచ్చగా. ఊరిలో పేరు మోసిన ఒక రౌడీ చేసిన హత్యాకాండలో వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి ప్రాణభయంతో హృదయ విదారకంగా రోదిస్తున్న మనిషికి ఓదార్పునిచ్చి, విశ్వాసం నింపి, ధైర్యం చెప్పి రక్షించిన ఒక యువతి ఆలాపించిన అద్భుత స్వరం ఈ గీతం. తన ప్రేమ మరియు లాలనతో భయకంపితుడైన కాబోయే భర్తను చిరంజీవిని చేసిన వనిత ఉదంతమే ఈ సినిమా కథాంశం. అత్యంత సహజ సిద్ధంగా నటించిన నటులందరూ ఈ సినిమాలో, వారిని ఎంత ప్రశంసించినా చ తక్కువే. విలక్షణ నటుడు రంగారావు పేరు ముందు సాక్షిని చేర్చి సాక్షి రంగారావుగా మార్చిన అద్భుతమైన సినిమా సాక్షి. కృష్ణ మరియు విజయ నిర్మల గారు హీరో హీరోయిన్లు. ఈ సినిమాలో ఆరుద్ర వ్రాసిన ఉద్వేగభరితమైన మనం విన్న గీతం భావస్పందనలు, ఉద్వేగ క్షణాలకు కొద్దిగా దూరంగా ఉండేటువంటి శ్రోతలు, ప్రేక్షకులను కూడా తీవ్రంగా ప్రదా ప్రభావితం చేసింది, అక్కున చేర్చుకుంది ఈ పాట. ప్రాణ సదృశంగా ప్రేమించే హీరోయిన్ ధైర్యాన్ని నింపే క్రమంలో విశ్వాసం కలిగించడం కోసం తా తానే పెళ్లి పెద్దై పురోహితుడై పెళ్లి తంతును జరిపించడం ఒక మహాద్భుతం. సుశీలమ్మ ప్రేమమయమైన పదోచ్చారణతో పాట నవ్యమై, దివ్యమై, శ్రావ్యమై భావుకుల మనసులో కన్నీటి వరదలు తో భాసిల్లింది ఆ రోజుల్లో. ఈ పాటకు మామ సంగీతకర్త. సుశీలమ్మ సోలో సాంగ్స్ మనం కొన్ని పాడుకున్నాం. చదువుకున్న అమ్మాయిలు, ఆరాధన, మాయాబజార్ వంటి సినిమాలు అవిరళ వినీల ఆకాశంలో మధురాతి మధురంగా వర్షించిన ఉదంతాలను ఏకరువు పెట్టాయి. నా పాట నీ నోట పలకాల శిలక, సావన్ కా మహీనా పవన్ కరే షోర్, యరారే झूमे ऐसे జైసే బన్ మే నాచా మోర్. తెలుగు, హిందీ భాషలలో డబ్ చేయబడినటువంటి చిత్రాలు కూడా అశేష ప్రజానికం యొక్క ఆదరణను, మెప్పుకోలును పొందాయి. ఇలాంటి సుశీలమ్మ గాత్రంతో మనం ఇంకా కొన్ని పాటలు మనం చూద్దాం. ఆ చూసినటువంటి ట్యూన్స్ ఏవైతే ఉన్నాయో అవి జీవితాంతం మన మస్తిష్కంలో, ఈవెన్ ఓల్డ్ ఏజ్లో కూడా మనకు గుర్తుకొస్తాయి. బ్రతకాలనేటువంటి కాంక్షను ద్వినీకృతం చేస్తాయి. అందుకనే ఈ సినిమా గాయకులను మనం ప్రాణదాతలుగా కూడా మనం వర్ణించవచ్చు. ఇంగ్లీష్ సినిమా ఒకటి, దానిలో ఉన్నటువంటి ఒక పాటను విన్నటువంటి ఎంతోమంది పేషెంట్స్ పునరుజ్జీవితమై మంచి జీవితాన్ని, మామూలు జీవితాన్ని గడిపినటువంటి ఇన్స్టెన్సెస్ మనం చూసాం. ఇలాంటి పాటలతో మీ ముందుకు వస్తాను. Bye bye.